హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పాయా కుర్మా తయారు చేశాను. మీలో ఎంతమందికి పాయా కుర్మా అంటే ఇష్టము? ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో పాయా కుర్మా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీతోనే ఇడ్లీ, దోశ, పూరి, రైస్ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒక్కసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో పాయా కుర్మా ట్రై చేయండి. నేను ఇక్కడ జొన్న రొట్టెతో తింటున్నానండి. అస్సలు నెక్స్ట్ లెవెల్, అసలు ఎంత టేస్టీగా ఉందంటే నేను మాటలతో చెప్పలేను, అంత టేస్టీగా ఉంది. నోటికి కమ్మగా, మనం వేసిన మిరియాలు ఘాటుతో కారంగా చాలా చాలా బాగుంది. ఇలాంటి పాయా కుర్మాలు టిఫిన్స్లోకి, రైస్లో ఎప్పుడు మనం తింటూ ఉంటాము, కానీ రోటీసు టిఫిన్స్లోకి ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో ఒక్కసారి చెక్ చేసి ఈ కుర్మా ట్రై చేయండి. Thank you అండి.